Hi teachers, welcome back to our channel DSC Students Library. Teachers, ఈ వీడియోలో ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ టెట్కి సంబంధించి షెడ్యూల్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన Full details ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ revised schedule for conduct of AP TET July అంటే ఈ జూలైలో 2వ తేదీన రిలీజ్ అయినటువంటి టెట్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే రివైజ్ చేశారు, అంటే అప్డేట్ చేయడం జరిగింది. ఇక్కడ డేట్ చూడండి టీచర్స్, జూలై 8వ తేదీన ఇది అప్డేట్ అయితే రావటం జరిగింది. ఇది ఈ నోటిఫికేషన్ వచ్చేసి మన టెట్ వెబ్సైట్లో అఫీషియల్గా అప్డేట్ చేయడం జరిగింది. ఇక ఇక్కడ చూడండి teachers, a time gap of 90 days from the notification, date of notification అంటే 2వ తేదీ మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దా డేట్ నుంచి 90 రోజుల గ్యాప్తో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరగబోతుంది. ఇక్కడ టీచర్స్ చూడండి, పేమెంట్స్ అయితే 8వ నెల అంటే ఆగస్ట్ 3వ తేదీ వరకు మనం పేమెంట్స్ చేసుకోవచ్చు. అలాగే అప్లికేషన్ సబ్మిషన్ కూడా 3వ తేదీ ఆగస్టులో చేసుకోవచ్చు, అంతవరకు టైం ఉంది. అలాగే మాక్ టెస్ట్ అయితే సెప్టెంబర్ 9వ అంటే 9వ నెల సెప్టెంబర్ 19వ తేదీ వరకు ఉంది. అలాగే హాల్ టికెట్స్ 22వ తేదీ అంటే సెప్టెంబర్లోనే. ఇక ఎగ్జామ్స్ అయితే అక్టోబర్ 3వ తేదీ నుంచి అక్టోబర్ 20వ తేదీ వరకు paper 1A and paper 2A, 1B, 2B ఇలా ఇచ్చారు. ఇంకా సెక్షన్స్ ఇవన్నీ ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే. కీ అయితే 4వ తేదీ అక్టోబర్లో ఇవ్వటం జరుగుతుంది. 5వ తేదీ ఇనిషియల్ కీ అబ్జెక్షన్స్ జరుగుతుంది. ఫైనల్ కీ 27వ తేదీ, రిజల్ట్ ఫైనల్గా నవంబర్ 2వ తేదీ అయితే ఇచ్చారు. అదో ఇది దీనికి సంబంధించినటువంటి Full details teachers. అయితే మనం టైం అయితే 90 డేస్ చెప్పినట్టుగానే ఇచ్చారు. ఇక డిఎస్సి కూడా 90 డేస్ ఉంటుంది. టోటల్ 6 మంత్స్లో అయితే మన టోటల్ టీచర్ రిక్రూట్మెంట్ అయితే జరగబోతోంది టీచర్స్. ఇక టైం గురించి మనం ఆలోచించక్కర్లేదు. ఇక ఇచ్చినటువంటి పోస్టుల సంఖ్య అయితే మేబీ చేంజ్ అవ్వచ్చు, ఎందుకంటే దానికి సంబంధించినటువంటి ప్రక్రియ బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ ఇంకా రావటం లేదు. కాబట్టి ఏ జిల్లాల్లో అయితే తక్కువగా ఉన్నాయో ఆ జిల్లాల అభ్యర్థులు కూడా ఈ వీడియో ద్వారా నేను చెప్తున్న విషయం ఏంటి అంటే మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్లో పోస్టులు పెరుగుతాయి. So don't neglect. కాబట్టి మీ ప్రిపరేషన్లో మీరు ఉండండి, ఖచ్చితంగా ఈసారి విజయం సాధించండి. ఇది teachers, thank you very much and all the best for your preparation. Thank you.